Star న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం రేచిని గ్రామ పంచాయతీలో స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలుపు దిశగా ప్రచారం నిర్వహిస్తున్నారు. రేచిని గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా బుర్సా సౌందర్యను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి యువత ముందడుగుకు బాటలు వేస్తారని, గ్రామంలో పేరుకుపోయిన మురికి కాలువలు, వీధి దీపాలు, అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేస్తానని గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నారు. ప్రజలు తమ అమూల్యమైన ఓటు హక్కు వినియోగించుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, తన గెలుపు అనంతరం గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఎమ్మెల్యే ఆశీస్సులతో పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తు వచ్చింది. ఉంగరం గుర్తుకు ఓటేసి దయచేసి అందరూ నాకు ఓటేసి గెలిపియండి. నా పేరు కొండగొర్ల గంగారాం, కుచినపల్లి గ్రామం, చాలా నెన్నెల మండల్, కుచినపల్లి గ్రామం. నాకు ఉండడానికి చక్కటి ఇల్లు కూడా లేదు. నేను పోటీ చేయడం జరిగింది. దయచేసి నాకు ఉంగరం గుర్తుకు ఓటేయండి. అభివృద్ధి చేస్తాను. గడ్డం వినోద్ గారి మనిషిని నేను. దయచేసి నాకు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ ఇవ్వడం జరిగింది. చాలా పేదోని నేను. నాకు కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు, రేకుల షెడ్డే ఉంది. కాబట్టి దయచేసి ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. గ్రామ అభివృద్ధికి చాలా సంతోషంగా ఏ పని వచ్చినా జనాన్ని పట్టుకొని అభివృద్ధి చేద్దామని కోరుకుంటున్నాను.
రోజు నెన్నెల్ మండల్ కృష్ణపల్లి గ్రామ పంచాయతీ నుండి గౌరవనీయులు పెద్దలు బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు కొండగొర్ల గంగారాం అనే ఒక పేదింటి బిడ్డకు టికెట్ ఇవ్వడం జరిగింది. వారిని మేము గ్రామ ప్రజలందరం కలిసి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి యువకులు, ట్రైబల్స్ అందరం ఒకటై, యూత్ అందరం ఒకటై ఈరోజు మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలతో జనంలోకి తీసుకెళ్లడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు కానీ, ఉచిత కరెంటు కానీ, ఫ్రీ బస్సు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, రేషన్ కార్డు కానీ, ఎన్నో సంక్షేమ పథకాలతో ఇంకా ముందు ముందు కూడా మా అభ్యర్థి గెలిచినాక ఈ ఊరికి ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. మాకు రోడ్డు సౌకర్యం కోణం ముత్తాపూర్కు రోడ్డు లేదు, 2 కోట్లతోటి బ్రిడ్జిలు కట్టి రోడ్డు వేపేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అధికార పార్టీ కాబట్టి మేము ఎవరిని ఏమి ఇబ్బందులకు గురి చేస్తలేం. మేము ప్రజలతో మమేకమై మీకు అభివృద్ధి కావాలంటే మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి ఓటు వేస్తే మన గ్రామం అత్యధిక ఈ యొక్క కాన్స్టిట్యుయెన్సీలనే ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే బాధ్యత మా ప్రతి ఒక్క గ్రామ యువకులపైన అందరిపైన ఉంది. కాబట్టి అందరి సంకల్పంతో ముందుకెళ్ళి కొండగొర్ల గంగయ్యను ఉంగరం గుర్తుతో అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆ యొక్క ఎమ్మెల్యే గారికి మేము ఒక గిఫ్ట్ ఇస్తామని అందరి సమక్షంలో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ నుండి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. దయచేసి నేను పేదింటి బిడ్డను, జనానికి ఎలాంటి ఏమున్నా నేను సహాయపడతాను. చాలా ఏ పనులు వచ్చినా జనానికి చెప్పి అభివృద్ధి చేసి జనానికి చెప్పుకొని ఎలాంటి పనులైనా చక్కగా చేపించుకుంటాను. అందరికీ చాలా బాగుంటాను.